ఇవాళ మోడీ గారు వచ్చినాకనే దేవుడు వచ్చిండు, మోడీ గారు వచ్చినాకనే రాముడు వచ్చిండు, బీజేపీ వచ్చినాకనే రాముడు వచ్చిండు అని అంటే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పంటు నేను. మీరు దేశాన్ని ఎక్కడికి వెళ్ళి ఎక్కడ తీసుకుపోదలుచుకున్నారు మీ స్వార్థం కొరకు? One must have economic policy. Any political party in the election one must have economic policy. మీకు ఏ విధమైన ఎకనామిక్ పాలసీ లేకుండా మత విద్వేషాలు రెచ్చగొట్టబడే విధంగా ఏదైతున్నదో, మీ స్వార్థ రాజకీయాల కొరకు ఏదైతుందో, ఈ దేశాన్ని ఏం చేయదలుచుకున్నానని చెప్పంటు నేను. ఒక రాజకీయ పార్టీకి ఏదైతుందో ఈ దేశ ఐక్యత ప్రధానమని చెప్పంటున్నా, ఈ దేశ సమగ్రత ప్రధానమని చెప్పంటున్నా నేను. ఆ దేశ సమగ్రత, దేశ ఐక్యత కొరకు కట్టుబడి విధంగా ఏ రాజకీయ పార్టీ ఆలోచన విధానం కొనసాగాలని చెప్పంటున్నా. ఆ విధంగా కాకుండా స్వార్థ రాజకీయాల కొరకు దేశాన్ని మరి ముక్కలు చేయబడే విధంగా, సమాజాన్ని చీల్చబడే విధంగా, మత విద్వేషాలు రెచ్చగొట్టబడే విధంగా ప్రసంగాలు చేయడం, అదొక ప్రధానమంత్రి ఎన్నికల కమిషన్ నిబంధనలను అసలు గౌరవించడంలో కూడా ప్రథముడుగా ఉండవలసింది ఎవరు? భారత ప్రధాని. అటువంటి భారత ప్రధాని నోటెంట ఇటువంటి వాక్కులు రావడం అంటే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నా.